Hello friends, welcome back to our channel. చాలా వరకు కొబ్బరి చిప్పలను నిర్లక్ష్యంగా పారేస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి ఇవి వృధా అయిపోయే వ్యర్థాలు కావు. ఈ చిప్పలతో వివిధ రకాల ఉత్పత్తులు తయారు చేసి లక్షల్లో ఆదాయం సంపాదించవచ్చు. కొబ్బరి పెంకులను బొగ్గుగా మారుస్తూ ఈ వ్యాపారంలో అడుగుపెడితే మంచి లాభాలే ఉంటాయి. ఈ వ్యాపారం ప్రస్తుత పరిస్థితుల్లో ఎంతో ప్రాచుర్యం పొందుతోంది. అంతేకాకుండా ఇంధన అవసరాలని తీర్చడంలో కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతోంది. ఈ వ్యాపారం ప్రారంభించాలంటే ముందుగా కొబ్బరి పెంకులను సేకరించాలి. ఇవి స్థానిక మార్కెట్ల నుంచి కానీ కొబ్బరి తోటల నుంచి కానీ సులభంగా లభించవచ్చు. తర్వాత బొగ్గు తయారీకి తగిన స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇది పారిశ్రామిక ప్రాంతంలో లేదా గ్రామీణ ప్రాంతంలో ఉంటే పెట్టుబడి ఖర్చు తక్కువగా ఉంటుంది. కొబ్బరి బొగ్గును తయారు చేయడానికి ప్రత్యేకమైన యంత్రాలు అవసరం. వీటి ధర సుమారు యాభై వేల నుంచి రెండు లక్షల మధ్య ఉంటుంది. పెద్ద స్థాయి పరిశ్రమల కోసం అవసరమైన యంత్రాల ధరలు ఐదు లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఉండొచ్చు. ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి ముద్ర లోన్ పథకం ద్వారా యాభై వేల నుంచి పది లక్షల రూపాయల వరకు లోన్ సౌకర్యాన్ని కూడా పొందొచ్చు. బిజినెస్ను నిబంధనల ప్రకారం నడిపేందుకు అవసరమైన లైసెన్సులు, రిజిస్ట్రేషన్లు తప్పనిసరిగా తీసుకోవాలి. కొబ్బరి బొగ్గును మార్కెట్లో విక్రయించడానికి మంచి మార్కెటింగ్ వ్యూహం అవసరం. ప్రస్తుతం ఈ బొగ్గు ధర కేజీకి యాభై నుంచి డెబ్బై రూపాయల వరకు. నెలకు వెయ్యి కిలోల బొగ్గును తయారు చేస్తే సుమారు ముప్పై నుంచి అరవై వేలు లాభాన్ని పొందొచ్చు. మార్కెట్లో కొబ్బరి బొగ్గుకు డిమాండ్ ఎక్కువగా ఉన్నందున ఈ వ్యాపారం ద్వారా లక్షల్లో ఆదాయం పొందొచ్చు. అంతేకాక ఈ బొగ్గుతో ఇంకెన్నో ఉత్పత్తులు కూడా తయారు చేయొచ్చు. ఇదిలా ఉంటే ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన వ్యక్తి పిచ్చేటి ప్రసాద్ అలియాస్ కొబ్బరి ప్రసాద్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలోని గాజుల రాజం బస్తీకి చెందిన ప్రసాద్ ఒకప్పుడు సాధారణ టైలర్. రోజు కుట్టు మిషన్ల రిపేర్ చేసి బట్టలు కుట్టి కుటుంబాన్ని పోషించేవాడు. దాదాపు పన్నెండేళ్లు అతడి జీవితం సాదాసీదాగా సాగింది. కానీ కరోనా సమయంలో వచ్చిన ఆర్థిక సంక్షోభం అతడి జీవితం మొత్తాన్ని తలకిందులు చేసేసింది. తినేందుకు కూడా డబ్బులు లేక తీవ్రంగా బాధపడిన ప్రసాద్ దేవుడి దగ్గరకు వెళ్ళి ప్రార్థించాడు. ఒకరోజు గుడిలో కొబ్బరికాయ కొడుతుండగా తనకు ఓ ఆలోచన జన్మించింది. అదే ఈ కొబ్బరి చిప్పల బిజినెస్ ఆలోచన. ఆ ఆలోచన వస్తూనే తడుముకోకుండా పట్టుపట్టి ముందుకు సాగాడు. కొబ్బరి చిప్పల వినియోగంపై అధ్యయనం చేశాడు. మార్కెట్లో ఎండు కొబ్బరి చిప్పలు మంచి డిమాండ్ ఉందని తెలుసుకున్నాడు. ఎండు కొబ్బరి చిప్పలను సరఫరా చేస్తూ మరో ఇద్దరికి ఉపాధి కల్పించే స్థాయికి ఎదిగాడు. తనకంటే ముందు తాను చూపిన ధైర్యంతో ఇప్పుడు ఎంతో మందికి ప్రేరణగా నిలుస్తున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.